వచ్చిన మొదటి సంతకం పదహారు పేల మూట నలభై ఏడు ఉద్యోగాల డిఎస్సి ద్వారా ఇస్తా ఉన్నాం మెగా డిఎస్సి పెడతా ఉన్నాం ఈ ఫస్ట్ వీక్ లో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు ఏబీసీడీ కేటగిరీజేషన్ కూడా హామీ ఇచ్చాం ఎన్నికల్లో చెప్పాం అది కూడా రిపోర్ట్ వచ్చింది కేంద్రాన్ని పంపించాం ఎస్సీ ఫైనాన్స్ కమిషన్ పంపించాం ఆ రిపోర్ట్ వస్తాని అది కూడా యాక్ట్ చేసి ముందుకెళ్తాం ఇక్కడ మీరు చేయాల్సిన పని ఈ ఉద్యోగాలన్నీ కూడా ఇచ్చిన తర్వాత డిఎస్సి మెగా డీఎస్సీ పర్ఫెక్ట్ గా కండక్ట్ చేయాలి ఎక్కడ కూడా ఇప్పటి కూడా నాకు బాగా జ్ఞాపకం తెలుగుదేశం పార్టీ దగ్గర దగ్గర లక్షా యాభై వేలు ఒకేసారి ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగాల్లో మెజారిటీ తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు ఇచ్చాం చాలా ట్రాన్స్పరెంట్ గా ఇచ్చాం ఎనభై శాతం ఇచ్చాం ప్రజలు కూడా అది ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటున్నాం మీ వల్ల మాకు ఉద్యోగం వచ్చింది ఎక్కడ ఒక్క రూపాయి కానీ ఒక చిన్న అవక లేకుండా చేశారని చెప్పి ఇప్పుడు రిమైండ్ చేసే పరిస్థితి వచ్చారు ఇక్కడ జీరో టాలరెన్స్ ఐఎమ్ టెలింగ్ ఆల్ ఆఫ్ యూ ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసి జూన్ స్కూల్స్ ఓపెన్ చేసే రోజుకి రీఓపెన్ ఓపెన్ చేసే రోజున వీళ్ళందరూ పొజిషన్ కావాలి ట్రైనింగ్ అయిపోవాలి పొజిషన్ కావాల్సిన అవసరం ఉంది వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్